వన మహోత్సవంలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని పరిరక్షించాలని వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ సూచించారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా వనపర్తి జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణంలో జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో additional SP Ramadasu Tejavath, Wanaparthy DSP Venkateswararao, DCRB DSP Krishna Kishore, Wanaparthy municipal chairman Puttapakula Mahesh, కౌన్సిలర్లు, special branch inspector Muni, CCS CI Ravipal, Wanaparthy circle inspector Nagabhushanam, జిల్లా ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, వనపర్తి లారీ అసోసియేషన్, అనూస్ కాలేజీ, మైనార్టీ గురుకుల కాలేజీ, వివిధ స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
పోలీస్ శాఖ నుండి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామండి. దయచేసి మీ అంతా ముగ్గురు ముగ్గురు ఒక చిన్న పిల్లలంతా ఒక ముగ్గురు ముగ్గురు ఒక చెట్టు ఒక కవర్ తీయండి, ఒక చెట్టు పెట్టుకోండి, ఆ కవర్ సైడ్ చేయండి. ఆ తర్వాత మేము కలెక్ట్ చేసుకుంటాం దాన్ని. ఓకేనా? సార్ చెప్పినట్టు మీరు చక్కగా నియమాలు పాట కోరుతున్నాము. మా డిపిఓ స్టాఫ్, అక్కడ జిల్లా lorry association, lorry drivers, auto drivers అంతా రావాలి. ఒక్కొక్కరు ఒక చెట్టు తీసుకోవాలి. ఆ ప్లాస్టిక్ కవర్ తీసి పక్కన పెట్టండి. ఈ చెట్టు బాగా ఎదగాలని కోరుకోవాలి. మీరు మీ నీళ్ళ బకెట్ అంతా ఒక నీళ్ళు వేయండి.
సార్ కొంచెం సైడ్ అన్న, కొద్దిగా సార్.
వెరీ గుడ్ అమ్మ, వెరీ గుడ్. చిన్న చిన్నగా మొత్తం అందరూ ప్రతి ఒక్కరు ఒక యజ్ఞంగా పాల్గొనాలి. మీకు యజ్ఞంగా పాల్గొనే ఈ వన మహోత్సవము ప్రతి ఒక్కరు మనస వాచ కర్మలో ఈ చెట్లను నాటే కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ చక్కగా సారు పక్కన మా పక్కన చేస్తున్నాము. ఒక్కొక్కరు ఒక బకెట్ నీళ్లు పోయండి దానికి. పోస్తారా? పోస్తారు కదా? Thank you, thank you. Good, good, good. విద్యార్థులందరినీ వనపర్తి జిల్లా పోలీస్ శాఖ కార్యాలయం నుండి మీకు అందరికీ కోరుతున్నాము.
ఇక్కడ రానా, ఇక్కడ రానా, ఇక్కడ
ముగ్గురు నలుగురు ముగ్గురు వేయండి, ఒక నీళ్లు పోయండి, ఒక మట్టి పోయండి. ఒక నిర్విఘ్న నామంగా జరిగే ఈ యజ్ఞం, ఈ వన మహోత్సవ కార్యక్రమం జిల్లా వనపర్తి పోలీస్ శాఖ.